హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మంచి కాటన్ నైటీస్, బాతిక్ నైటీస్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, కొత్త స్టాక్ అయితే వచ్చిందనమాట. కలర్స్ చూడండి, ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయి. మీకైతే ఈ ఈ నైటీలు నచ్చినట్టయితే నేను స్క్రీన్ పై నెంబర్ పెట్టాను కదా, ఆ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి ఆర్ కాల్ చేయండి. నేనైతే మీకు కలర్స్ పిక్స్ అయితే నేను సెండ్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి వీటిలో ఇవి ఇవి బాతిక్ నైటీస్ అన్నమాట. చూడండి, ఇవైతే కలర్స్ ఎన్ని ఉన్నాయి చూడండి. మీకు కావాల్సిన కలర్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బేబీ పింక్ నైటీ. మొత్తం ఇలాగే ప్లేన్లో ఇలా షేడింగ్ అయితే ఉంటుంది అనమాట. మొత్తం సేమ్ ఒకటే కలర్లో ఉంటుంది. ఇంకో విషయం వచ్చేసి విత్ పాకెట్ అయితే ఉంటుందన్నమాట. ప్రతి నైటీకి అయితే ప్యూర్ కాటన్. వీటిలో అయితే కలర్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు నెక్ ఇలా ఉంటుందన్నమాట. బాతిక్ నైటీస్ ఇవి వచ్చేసి, ఇది వచ్చేసి రెడ్ కలరు. మీకు ఏ మీకు కావాల్సిన కలర్స్ అన్నీ ఉన్నాయి చూడండి. మెంతి కలరు, ఇంకొకటి వచ్చి green colour, sky blue colour, అందరికి నచ్చే బ్లాక్ కలరు, మెరూన్ కలరు. చూస్తున్నారు కదా, మీకైతే నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇంకొకటి వచ్చేసి ఇది వచ్చేసి కాఫీ కలరు, ఇది green and pink mixed colour, coffee colour, sky blue, black, pink, గోరింటా కలరు, డార్క్ పింక్. చూడండి, ఇలా ఎన్నో కలర్స్ అయితే మా దగ్గర అయితే ఇప్పుడైతే కొత్త స్టాక్ అయితే ఉందన్నమాట. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా కలర్స్ అయితే, మీకైతే ఏ కలర్స్ కావాలో అవన్నీ అయితే మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీకు నచ్చిన కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. పాచి గ్రీను, ఇప్పుడైతే ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి మీరు. ఇక్కడ చూస్తున్నారు కదా కలర్స్ అయితే ఇన్ని కలర్స్ ఉన్నాయి. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇంకా ఆ కలర్సే కాకుండా ఇంకా ఉన్నాయన్నమాట. మీకైతే నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీకైతే ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఈ కలర్స్ కాకుండా ఇక్కడ నేను సైడ్లో కూడా పెట్టాను చూడండి, ఇంకా ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయన్నమాట.
చూడండి, మీకు కావాల్సిందైతే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. నేనైతే మీకు పిక్స్ పంపిస్తాను. మీకు స్క్రీన్ పైన అయితే నేనైతే నెంబర్ పెట్టాను అన్నమాట. మీకు కావాల్సిన కలర్స్ అయితే అన్నీ ఉన్నాయి.
ఆ పింక్ ఎద్దు లవడలో పింక్ అది.